అన్నయ్యకు ముద్దుల తమ్ముడు ఆ జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం నిజంగా ఆయన మాటలు వింటూ ఉంటే పవర్ స్టార్ ఎంత స్థాయికి వెళ్ళారు, మెగాస్టార్ అడుగుజాడల్లో ఏం నేర్చుకున్నారు, ఎంత సంస్కారం నేర్చుకున్నారు అనిపిస్తుంది. మెగాస్టార్ chiranjeevi జన్మదిన సందర్భంగా అభిమానులతో వేడుకలు చేసుకుంటారు, ఆయనకు శుభాకాంక్షలు అందజేస్తారు, అన్నీ తెలిసిన విషయమే. అయితే ఆయన సొంత తమ్ముడు, ముద్దుల తమ్ముడు pawan kalyan ఒక ట్విట్టర్లో ఆయన గురించి చెప్పిన విషయాలు నేను మీతో ఈరోజు చెప్పడమే నా ఉద్దేశం. వాళ్ళ అన్నదమ్ముల ముగ్గురు మధ్య ఒక అద్భుతమైనటువంటి బంధం, బంధం ఎలాగ ఉంటుంది, అన్నదమ్ములు అనేది బంధం, అనుబంధం. అలాగే అన్న మెగాస్టార్ అడుగుజాడల్లో ఆ తమ్ముళ్ళిద్దరు నాగబాబు గారు, pawan kalyan వెళ్ళడం, అభివృద్ధి పథంలో వెళ్ళడం, ఆయన యొక్క కష్టాన్ని గుర్తించడం, మనస్ఫూర్తిగా ఆ జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం, అలాగే ఆయన దగ్గర నుంచి ఆశీస్సులు తీసుకోవడం కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే ఇవాళ ఆగస్ట్ ఇరవై రెండు మెగాస్టార్ జన్మదిన సందర్భంగా అన్నయ్యకు తమ్ముడు ఒక శుభాకాంక్షలు చెప్తూ ఒక ట్వీట్ పెట్టారు. అందులో ఏం చెప్పారంటే, చిరంజీవిగా ప్రేక్షకుల లోకాన్ని రంజింపచేసి ధృవతారిగా వెలుగు వెలుగొందుతున్న విశ్వంభరుడికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు అని చెప్పి మొదలెట్టారు. ఇందులో ఏంటంటే విశ్వంభరుడుగా వస్తున్నాడు కదా, విశ్వానికి మొత్తానికి చెందిన వ్యక్తి విశ్వంభరుడు, విశ్వంభరుడికి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ చెప్పాడు. తర్వాత ఏంటంటే ఆయన చెప్పిన మాటల్లో మనం తెలుసుకోవాల్సింది, ఆ సంస్కారానికి జేజేలు పలకాల్సింది ఎక్కడంటే, ఇంకా chiranjeevi గారు ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, ఆయన ఎవరెస్ట్ శిఖరం, ఆయన గురించి మనం ఎక్కువగా ఏం మాట్లాడుకోక్కర్లేదు. ఆయన ఇవాళ మన అందరి శుభాకాంక్షలు అందుకుని ఆనందంగా కలకాలం మనకి ఉండాలనే మనం కోరుకోవాలి, భగవంతుని ప్రార్థించాలి. ఇంకా పవర్ స్టార్ pawan kalyan చెప్పిన దాంట్లో ఆయనకి తమ్ముడుగా పుట్టడం నా అదృష్టమైతే, ఆయన కష్టాన్ని చిన్నప్పటి నుంచి దగ్గరగా చూస్తూ పెరగడం నాకు ఒక గొప్ప అనుభవం. అంటే ఈయన పరిశీలన చూడండి, ఆయన ఎంత కష్టపడ్డారో అన్నయ్య గారిది, వాళ్ళ కుటుంబానికి ఎంత కష్టం కష్టపడ్డారో, ఆ స్థాయి కూడా ఎంత కష్టం గుర్తుపెట్టాడు. జాగ్రత్తగా వింటే కనుక ఆ ప్రతి సెంటెన్స్లో కూడా ఆ పదాల క్లుప్తంగా ఉన్నప్పటికీ అర్థం మటుకు చాలా విస్తృతంగా ఉంది. ఆయనకి తమ్ముడుగా పుట్టడం నా అదృష్టం అయితే, ఆయన కష్టాన్ని చిన్నప్పటి నుంచి చూస్తూ పెరగడం ఒక గొప్ప అనుభవం. అంతేకాదు వెలకట్టలేని పాఠం అంటాడు, దానికి విలువ కట్టలేను నేను, అది అమూల్యం. ఆయన నాకు నేర్పిన ఆ పాఠం చూసి నేర్చుకున్న ఒక గొప్ప అనుభవాన్ని ఇచ్చారు, గొప్ప పాఠాన్ని చెప్పాడు నాకు ఆయన చూసి, ఆయన కష్టాన్ని చూస్తూ. తమ్ముడుగా పుట్టడం మన చేతిలో ఉండగా, ఆ అమ్మకి ఆ అమ్మకి ముగ్గురు పుట్టారంటే అది ఆయన అదృష్టం అని చెప్పి చెప్పుకున్నాడు. తర్వాత ఆయన చెప్తూ పోతుంటే ఎన్ని అద్భుతమైన విషయాలు చెప్పారు అంటే, చాలా చిన్న విషయంగా కనిపిస్తుంది కానీ దానికి చాలా లోతైన అర్థం ఉందన్నమాట. ఒక సాదా సీదా సాధారణ వ్యక్తిగా జన్మించిన chiranjeevi గారు ఒక అసాధారణ వ్యక్తిగా ఎదిగిన క్రమం చూస్తే ఆయన పట్టుదల కానీ, ఆయన అంటే ఎల్లలు దాటి కీర్తి ప్రతిష్టలు వెళ్ళిపోయి, ఇప్పుడు ఎల్లలు అంటే ఎల్లలంటే హద్దులు, ఆయన కీర్తి ప్రతిష్టలు హద్దులు లేదు. ప్రపంచవ్యాప్తంగా ఈ విశ్వంభరుడు ఎవరో మన మెగాస్టార్ చిరంజీవి అని అందరికీ తెలుసు. మన భారతదేశంలోనే కాదు, మిగిలిన దేశాల్లో కూడా ఈయన మన పద్మభూషణుడు, అందరి పద్మ విభూషణుడు అందరికీ తెలుసు. ఎల్లలు దాటి కీర్తి ప్రతిష్టలు సంపాదించిన ఆయన నాకే కాదు, తమ్ముడు అనేది నాకే కాదు, నాలాంటి వాళ్ళు ఎందరికో స్ఫూర్తి ప్రదాత. చూడండి ఎలా చెప్పాడు ఆయన. ఒక సాదాసీదా సాధారణ వ్యక్తి అసాధారణ స్థాయికి వెళ్ళడం అనడానికి చిరంజీవి గారి జీవితమే ఉదాహరణ. ఆ విషయం మనందరికీ తెలిస్తే సొంత తమ్ముడు మనమేం చెబుతాను, అన్నయ్యకి హ్యాపీ బర్త్డే అంటే అయిపోతుంది అనుకోకుండా ఆయన చెబుతూ అభిమానులందరికీ ప్రతినిధిగా చెప్పినట్టుగా కూడా ఉన్నాయి ఆ మాటలు. ఆ ట్విట్టర్లో ఆయన ఇచ్చినటువంటి ఆయన మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు చెప్పడంతో పాటు నేను పుట్టడం అదృష్టం, ఆయన నుంచి ఆయన కష్టాన్ని చూసి పాఠాలు నేర్చుకున్న నాకు అదొక అనుభవం, అది వెలకట్టలేము, ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకున్న పాఠం వెలకట్టలేమని చెప్పాడు. అన్నయ్యకి నిజంగా తమ్ముడిచ్చిన ఆ ఈ శుభాకాంక్షలు అనుకోవచ్చు. ఆయన ఎంత మనసు ఆనందపడుతుంది. అలాగా ఆయన అభిమానులందరూ ఆయన తమ్ముళ్ళే అని చెప్తూ ఉంటారు. అయితే ఆ అమ్మకి పుట్టిన ఆ Pawan Kalyan ఒకే తల్లికి పుట్టారు, జన్మించారు, కడుపున జన్మించారు ఈ ముగ్గురు, నాగబాబు గారు, కళ్యాణ్ బాబు గారు, చిరంజీవి గారు తమ్ముళ్ళుగా ఉండడం మా అదృష్టం అని చెప్పాడు. అలా చెబుతూ ఆయన అన్నయ్య గారి గురించి చెప్పిన మాట చెప్తున్నా. ఎప్పుడు ఆయన పొగడ్తలకి విజయ ఎలా చెప్పారంటే విజయాలను వినమ్రతతోనూ, అలాగే ఈ ఈ కుళ్ళు కుతంత్రాలు ఉంటాయి, కువిమర్శలను ఏంటి అంటే స్థితప్రజ్ఞత ఉంది అని చెప్పి చెప్పాడు. ఆయన ఈ కువిమర్శలు ఎప్పుడూ తీసుకోలేదు, ఆయన ఇది కాదు, విజయాలను కూడా వినమ్రతగా తీసుకున్నాడు. అలాగే పరాజయాలను సవాళ్లుగా తీసుకున్నాడు, ఛాలెంజ్గా తీసుకున్నాడు మా అన్నగారు. అంటే ఎంత దగ్గర ఉన్నారు కదా ఆయన, అందులో ఆ దగ్గర నుంచి చూడడంతో విజయాలు వినమ్రత అంటే చాలా జాగ్రత్తగా వినమ్రతగా నాకు విజయం సక్సెస్ దొరికింది, సక్సెస్ దొరకడం వల్ల ఆయన ఎక్కడికో వెళ్ళిపోయానని ఫీల్ అవ్వకుండా విజయాలకు చాలా గౌరవించి వినమ్రతతోనూ, అలాగే ఈ కువిమర్శలను ఈ కువిమర్శలను అపజయాలను ఆయన సవాళ్ళుగా తీసుకున్నారు అని చెప్తాడు ఆయన. Pawan Kalyan గారు తన అన్నయ్య గారికి చెప్పినటువంటి విశేషణాలు అన్నమాట ఇవన్నీ. ఇవి కూడా ఏదో ఆ ఏదో మెహర్బానీగాను మొక్కుబడిగా లేవు, చాలా హృదయాంతరాల్లోంచి వచ్చినట్టుగా Pawan Kalyan మాటలు మనకి అక్కడ అర్థం అవుతున్నాయి అన్నమాట. నిజంగా ఆ ఇంకొక డైలాగు నిజంగా మనందరికీ తెలుసుకోవాల్సిన విషయం. ఒక డైలాగ్, భరించే శక్తి భరించే శక్తి ఆయన నైజం, ఆయన స్వభావం. భరించే ఏ విషయాన్నైనా సరే, మంచి విషయాలైనా, ప్రతికూల పరిస్థితుల్లో అనుకూల విషయమైనా ప్రతికూల విషయం, ఏ విషయమైనా సరే, విమర్శ అయినా కువిమర్శ అయినా సద్విమర్శ అయినా భరించే శక్తి ఆయన నైజం అని చెప్పి ఒక మాట అద్భుతంగా చెప్పాడు అనమాట.
అంటే మనం ఏం చెయ్యాలి, చిరంజీవి గారి గురించి ఒక నాలుగైదు వాక్యాల్లో ఆయన డెబ్బై ఏళ్ళ జీవితాన్ని ఆయన చెప్పినట్టుగా నాకు అనిపించింది. Pawan Kalyan దగ్గర నుంచి ఊరికే ఒక శుభాకాంక్షలు చెప్పాము, హ్యాపీ బర్త్డే అన్నయ్య అని పెట్టేయకుండా ఆయన ఈ మాట చెప్పాడు. తర్వాత ఆయన ఆకాంక్ష ఏంటంటే ఆఖరిలో చెప్పిన మాట, పితృ సమానుడైన మా అన్నయ్యకు అలాగే మాతృ సమానురాలైన మా వదిన భగవంతుడి ఆశీస్సులతో కలకాలం ఆయుష్తో ఆరోగ్య సంపదలతో తొలతూగాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇది రియల్ సెంటిమెంట్, ఇండియన్ సెంటిమెంట్. అంటే ఎందుకంటారంటే అన్నగారిని జ్యేష్ఠ భ్రాత పితృ అంటారంటే అన్నగారిని తండ్రితో సమానం, వదిన గారిని తల్లితో సమానం అంటారు. వాళ్ళిద్దరూ నాకు తల్లిదండ్రులు, వాళ్ళు కలకాలం భగవంతుడి యొక్క ఆశీస్సులతో ఆయుష్తో సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆయన వెలుగొందాలని నేను కోరుకుంటున్నానని చెప్పి తన అభిలాష, తన ఆకాంక్ష వ్యక్తం చేస్తూ ఆ చెప్పాడు. అది ఈ విశ్వంభరుడు అని ఈ సినిమా రిలీజ్ అయిన ఈ టైంలో ఆయన బర్త్డే డెబ్బైవ ఈ బర్త్డే డెబ్బైవ జన్మదినోత్సవం. ఈ జన్మదినోత్సవం సందర్భంగా ఆయన తన వ్యక్తపరిచినటువంటి ఈ శుభాకాంక్షలు నిజంగా చాలా ఆనందంగా అనిపించేది. మనం ప్రతి మొక్క ఏదో ఫార్మాలిటీగా చెప్పేసి ఉంటారని అనే ఇందులో ఎక్కడా ఫార్మాలిటీ లేదు, ఎక్కడా ముసుగు లేదు. అన్నయ్య గారు ఆయన జీవితానికి ఏ రకంగా ఆలంబనయ్యారు, ఏ రకంగా అన్నయ్య గారి దగ్గర నుంచి బుడిబుడి అడుగుల నుంచి పెద్దవాడి వరకు ఆయన ఏ రకంగా నేర్చుకున్నాడో అది జీవితంలో ఒక గొప్ప అనుభవం అంటారు. అంతా నాదే అనుకునే ఈ రోజుల్లో అన్నగారు పడ్డ కష్టాన్ని చూసి నేను పెరిగాను చిన్నప్పటి నుంచి, అది నాకు ఒక గొప్ప అనుభవం, వెలకట్టలేని పాఠం అని చెప్పారు. అంటే Pawan Kalyan ఈరోజు నిజంగా ఆ అన్నదమ్ములు ఆ అన్నదమ్ములే అని చెప్పాలి, ముగ్గురికి ముగ్గురే అని చెప్పాలి. అది ఎందుకంటే ఎంతోమంది ఈ ఈ మెగా బ్రదర్స్ని బాగా బాగా దగ్గర నుంచి చూస్తారు, వాళ్ళ నుంచి స్ఫూర్తి పొందుతారు. ఆయన అది కూడా చెప్పాడు Pawan Kalyan ఆ ఆ ట్విట్టర్లో మెసేజ్లో, ఎంతమందికో నాలాంటి వాడు నాకే కాదు నాలాంటి వాళ్ళు అందరికీ ఆయన స్ఫూర్తి అంటాడు. ఆయన నాలాంటి వాళ్ళందరికీ ఆయన స్ఫూర్తి ప్రదాత అని చెప్తాడు. కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు ఇవి వైరల్ అవ్వాలి, ఇవి ట్రెండ్ అవ్వాలి. వాళ్ళేదో ఎందుకంటే అప్పుడు కూడా చూస్తున్నాం రాజకీయాల్లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా ముందుగా ఇంటికి వచ్చి ఆయనకు జన్మనిచ్చిన తల్లికి, అలాగే అన్నగారికి పాదాల నమస్కారం చేసి, వదిన గారికి పాదాల నమస్కారం చేసి ఆయన చాటిన కృతజ్ఞతాభావక ప్రేమపూర్వక అభిమానం కానీ, ఆ ఆప్యాయత కానీ, ఆత్మీయత కానీ చూసి తీరాలి.
అది రియల్ మూమెంట్, అది రియల్ సంస్కారం. ఆ రోజు మెగాస్టార్ కళ్ళల్లో కనపడిన ఆనందం, ఆయన ఎన్నో విజయాలు సాధించారు, ఎన్నో పరాజయాలు చూశారు, జీవితాన్ని ఎంతో చూశారు. ఎందుకంటే నాకు తెలిసి కళ్యాణ్ బాబుకి చిరంజీవి గారు కూడా పదిహేను సంవత్సరాలు వయసు రీత్యా వ్యత్యాసం ఉంది. అయినప్పటికీ ఆయన రామ్ చరణ్ తేజ్ ఎలాగో నాకు మన కళ్యాణ్ బాబు కూడా అలాగే అన్నట్టుగా, అంటే ఆయన చాలా బిజీగా ఉన్నా కూడా ఆయన దగ్గర ఉండడం వల్ల ఈ సంస్కారాన్ని, ఈ ఆయన యొక్క గుణగణాల్ని ఈయనకి సహజంగా ఆ తల్లిదండ్రుల నుంచి వస్తాయి జీన్స్. అయితే అన్నగారి నుంచి ఈయన నేర్చుకున్న వైనం అద్భుతం. ఆయన నైజం భరించే శక్తిని ఆయన నుంచి ఏమి నేర్చుకోవాలి, ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకోవాలని నేర్చుకుని పవర్ స్టార్ ఈ రకంగా ఆ పుత్రోత్సాహం, ఎందుకంటే ఆయన పుత్రుడుగానే పెరిగాడని చెప్పుకుంటారు చాలాసార్లు. చిరంజీవి రామ్ చరణ్ మా తమ్ముడు ఇలాగే ఉండేవారని చెప్తుంటాడు ఆయన. నిజంగా పవన్ కళ్యాణ్ చూసి ఆ తమ్ముడిని చూసి ఆనందపడే అన్నయ్యగా, ఆయన ప్రతిదాన్ని మనం సాధించే విజయంలో కూడా ఆయన ఒక అన్నయ్యగా ఆనందపడతారు అభిమానమైనప్పటికీ. కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు మనందరికీ కూడా మనం తీసుకోవాల్సిన విషయం. మెగాస్టార్ ఒక అసాధారణ శక్తిగా ఎదిగిన వ్యక్తిగా ఎదిగిన వైనాన్ని అంత దగ్గర నుంచి గమనించారు. మనందరికీ తెలుసుకోవాలని ఇంత మెసేజ్ పెట్టారు. లేదంటే ట్విట్టర్లో నాలుగు ముక్కలు పెడితే సరిపోతుంది. విశ్వంభరకుడి జన్మదిన శుభాకాంక్షలు, మా అన్నయ్యకి జన్మదిన శుభాకాంక్షలు అంటే అయిపోతుంది. కానీ అది కాకుండా ఆయన ఏమిటి, ఫస్ట్ మాటే ధృవతార అనే ఒక పదం వాడారు. ఇవన్నీ మనసులోంచి రావాలి. ధృవతార అంటే శాశ్వతంగా చిరస్థాయిగా ఆకాశంలో ఉండే వ్యక్తిని ధృవతార అంటారు. శాశ్వతమైన కీర్తి కనపడి కనపడకుండా పోయేది కాదు. ఇప్పుడు కూడా ఆకాశంగా ఇచ్చేస్తే ధృవతార కనపడుతూ ఉంటుంది. ఒక నక్షత్రం మిలుకు మిలుకు అంటే అది ఒకటి ప్రత్యేకంగా కనపడుతుంది, దానికంటే శాశ్వత స్థానం ఉంది. అలాగా చిరంజీవిగా అన్నాడు. చిరంజీవిగా అంటే ఒక శాశ్వతంగా అని అర్థం. చిరంజీవి అంటే శాశ్వత. చిరంజీవిగా సినిమా ప్రేక్షక లోకాన్ని ఏంటి ఉర్రూతులోకి ధృవ సినీ ప్రేక్షక లోకంలో ధృవతారంగా వెలుగుతున్న మా అన్నయ్యకు జన్మదిన శుభ మనస్ఫూర్తిగా ప్రేమపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. ప్రతి పదం అర్థం చేసుకుంటే ఎంత ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా మెగాస్టార్ ఈ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలి మనం, ఇంకా ఎన్నో చూడాలి. మెగాస్టార్ మనకి ఎంతో మార్గదర్శనం ఇవ్వాలి, ఇంకా ఇవ్వాలి వచ్చే తరాలకు కూడా. మెగాస్టార్ చరిత్ర శాశ్వతం, ధృవతార అని చెప్పాడు కదా ఆయన, శాశ్వతం. కళ్యాణ్ బాబు గారికి కాదు మనందరికి కూడా ఆయన జీవితం, ఆయన పట్టుదల, ఆయన అది తీసుకున్న విధానం అవన్నీ కూడా మనకి అంటే కంపల్సరీగా ఆచరించదగ్గ విషయాలు ఎన్నో ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవచ్చు. కళ్యాణ్ బాబు గారి లాగే మనమందరం కూడా మెగాస్టార్ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటాం ఈరోజు. అలాగే ఆయన కూడా కలకాలం ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనమందరం కూడా భగవంతుని ప్రార్థించుకుందాం. కాబట్టి మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా ఆ మెగా బ్రదర్స్ అందరికీ కూడా, మెగా అభిమానులకి వాళ్ళందరికీ కూడా మనం ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకుందాం. ఆయన ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం అందరం కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుని ఆయన ఎలా మనం ఎలా ఉంటే బాగుంటామని అనుకుంటారో, ఆయన మనం ఎలా ఉంటే ఆనందపడతారో ఆ పద్ధతిలో ఉంటూ మనం కూడా మెగాస్టార్ అంత హైట్స్ కాకపోయినా ఆయన అనుకున్నంత హైట్స్ మన మన రంగాల్లో ఎదగాలని, ఆయన అభిమానులుగా మనకు కూడా ఒక స్టాండర్డ్స్ మనం మెయింటైన్ చేయాలని, అంటే ఆయన క్రియేట్ చేసిన స్టాండర్డ్స్ మనం కూడా మెయింటైన్ చేద్దాం లైఫ్ టైంలో అని చెప్పుకుంటూ మెగాస్టార్కి మరోసారి కళ్యాణ్ బాబు గారు చెప్పడం చూశారు, విన్నారు, ఆయన ఏం చెప్పారు, మనం కూడా ఆయన ఆయన యొక్క శ్రేయస్సు యశస్సు కోరుకుంటూ, ఆయన యొక్క సంపూర్ణ ఆయురారోగ్యాలు కోరుకుంటూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక అభిమానిగా సెలవు.